వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రోడ్డు మీద చేతులు, ఏతులు, కనుగుడ్లు, గొంతు, వెనకల, మెదడు విచ్చలవిడిగా వందల మంది సమక్షంలో చుట్టూ ఒక గ్రూప్ రౌండప్ చేసి నడి రోడ్డు మీద నరికి పారేస్తూ ఉంటే, ఎన్ని అకృత్యాలు జరుగుతూ ఉంటే తన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లిలో తన నివాసం నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి వినుకొండ వెళ్తూ ఉంటే ఎక్కడికెక్కడ పోలీసులు భద్రతా వైఫల్యం కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్సీలను, సీనియర్ నాయకులను కూడా పోలీసులు వాళ్ళ వాహనాలు ఎక్కడికక్కడ ఆపేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెంబడి ఒక్కటంటే ఒక్క వెహికల్ కనుక పోనీకుండా కేవలం జగన్ గారి కాన్వాయ్ని మాత్రమే అలో చేస్తూ ఉన్నారు. భద్రతా వైఫల్యం. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ వెళ్తూ రెండు చోట్ల కారు మార్చి మరీ తన ప్రయాణాన్ని కొనసాగించాల్సి వస్తుంది. ఏంటిది? జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద ఆగి తన కారు, తన వాహనాన్ని మార్చుకొని కారు మార్చుకొని వెళ్లాల్సిన పరిస్థితి. వెంట మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు లేకుండా ఏంటిది? అక్కడికి ఏమైనా యుద్ధానికి వెళ్తూ ఉన్నారా? తన కార్యకర్తను, తన కోసం పార్టీ జెండా మోసిన వ్యక్తిని రోడ్డు మీద పీసులు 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 తెగ నరికేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం వెళ్తూ ఉన్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి కారును, ఆయన కాన్వాయ్ని, ఆయన చుట్టూ ఉన్న కాన్వాయ్ని తప్ప ఒక్క వెహికల్ కూడా అలో చేయనీయట్లేదు. ఇంకా మిగిలిన వాళ్ళు సీనియర్లు దొంగదారులను, అడ్డదారులను ఎట్లో పోవాల్సిన పరిస్థితి. రోడ్డు మీద, నడి రోడ్డు మీద పోలీసులు చక్కగా ఆపేస్తూ ఉన్నారు. వరుసగా వాళ్ళు తాళు నడి రోడ్డు మీద తాళు కట్టుకొని నిలబడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఆయన ఒకదాన్ని అలో చేస్తున్నారు, తాళ్ళు పెట్టేస్తున్నారు, ఆపేస్తున్నారు ఇట్లా పెట్టుకొని. కానీ రోడ్ల మీద నిలబడ్డారండి పోలీసులు చేతులు పట్టుకొని. ఇంత ఇంత దారుణంగా ఎక్కడికక్కడ ఆపేస్తే ఎట్లయితుంది? జగన్ గారి వెంట ఒక లీడర్షిప్ లేకుంటే ఎట్లా? ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అకృత్యాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ధైర్యం చెప్పుకోవాలి కదా వాళ్ళు. ఏంటో మనకు అర్థం కాదు మాస్టర్, ఇవేంటో మనకు అర్థం కాదు సీరియస్లీ.